రేపు జానకంపేట్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి జన్మదిన వేడుకలు. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం జానకంపేట్ గ్రామంలో గల ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో మే ఇరవై రెండవ తేదీ బుధవారం రోజు స్వామివారి జన్మదిన వేడుకలను నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ మరియు దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు వెల్లడించారు. అదేవిధంగా ఈరోజు బోధన్ ఆర్డీఓ అంబాదాస్ రాజేశ్వర్ కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
యజమానస్యాః గోత్రః భారతగోత్రో భవాయ
భరద్వాజ అంబదాస్ రాజేశ్వర్.
అంబదాస్ రాజేశ్వర నామధేయస్య శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియవే.
మంగళం
శ్రీహస్తవ కస్తూరి వాసనా వాసితోరసే శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం. ఓం చంద్రాం ప్రభాసాం యశసాజ్వలంతీం శ్రియం లోకే దేవ దుష్టావధారాం. ఓం రక్షుర్వతురాయరాయ భవ బ్రహ్మరాయ.
ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు కొండమాచార్యులు మాట్లాడుతూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జన్మదిన ఉత్సవాల్లో భాగంగా ఉదయం ఏడు గంటలకు చందనాభిషేకము, పది గంటలకు స్వామివారికి అమ్మవారికి తిరునక్షత్ర కళ్యాణము, మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు అన్నదానం, సాయంత్రము పల్లకి సేవ, తదుపరి స్వామివారి ఉజ్వల్ సేవ జరపబడునని ఇట్టి కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలని తెలిపారు.
జై శ్రీమన్నారాయణ. రేపు లక్ష్మీ నరసింహస్వామి జయంతి జరగబడుతున్నది. రేపు ఏడు గంటలకు చందనాభిషేకం జరుగుతుంది. ఆ తర్వాత పదిన్నరకు స్వామివారి కళ్యాణోత్సవం జరుగుతుంటుంది. సాయంత్రం ఐదున్నరకు జననం జరుగుతుంటుంటుంది. తొట్టె కూడా వేస్తుంటుంటారు. భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామిని దర్శించుకోగలరు.